హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నేను సారీ ఈరోజు ఒక టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అప్డేట్స్ వివరాలు రెండు కూడా రెయిన్కి సంబంధించిన వివరాలే. సో ఆ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Rear camera preview. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ వర్సెస్ జీటీ మధ్య మ్యాచ్ అయితే ఉంది కదా. ఆ మ్యాచ్కి వరుణుడు ఈరోజు కలవరించే అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ గుజరాత్ మ్యాచ్ ఉంటే ఇటు వరుణుడు ఆడుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే గత రెండు రోజులుగా సూర్యుడి ప్రతాపం మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో ఎంత టెంపరేచర్ వెళ్తుందో మనందరికి తెలిసిందే. సో ఒక్కసారిగా ఈరోజు హైదరాబాద్ వాతావరణం చల్లబడటం, ఉప్పల్లోని పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములతో ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు పడే అవకాశాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మ్యాచ్ సమయానికి ఉప్పల్లో మ్యా వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఒకవేళ వర్షం పడితే మాత్రం ఇరు జట్లకి వన్ వన్ పాయింట్ వస్తుంది. ఇప్పటికే గుజరాత్ టైటాన్స్ ఎలిమినేట్ అయిన సందర్భం మనందరికి తెలిసిందే వర్షం వల్ల. సో వాళ్ళకి ఫోర్టీన్ పాయింట్స్ అయితే వస్తాయి. అయితే ఒకవేళ హైదరాబాద్ కనుక వర్షం పడి రద్దయితే ఫిఫ్టీన్ పాయింట్స్తో దర్జాగా సెకండ్ స్పాట్లోకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ వరుణుడు కనుక కరుణిస్తే ఖచ్చితంగా ఫైవ్ are ten చెప్పలేం, మ్యాచ్ టైమింగ్ సిచ్యువేషన్ని బట్టి ఆడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మ్యాక్సిమం వరకు అయితే అడ్డంకులు అయితే ఎదురయ్యే పరిస్థితులు అయితే ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా నేను మార్నింగ్ చెప్పడం మర్చిపోయాను, ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మధ్య మ్యాచ్కి కూడా వరుణుడి గండం పొంచి ఉంది. వాన చాలా ఘోరంగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ వర్షం పడి మ్యాచ్ రద్దయితే మాత్రం బెంగళూరు ఇంటికి వెళ్ళిపోవాల్సిన అవసరం అయితే ఏర్పడవచ్చు. ఒకవేళ వరుణుడు కనుక కరుణిస్తే ఆ మ్యాచ్ కూడా ఆడవచ్చు. కాకపోతే రోజంతా సెవెంటీ పర్సెంట్ వర్షపాతం అయితే ఉంది. కానీ మ్యాచ్ సమయానికల్లా ఎయిటీ పర్సెంట్కి పెరిగే అవకాశాలు అయితే తెలుస్తుంది. మరి ఆర్సీబీ ఫ్యాన్స్ ఆ రోజు కనుక వర్షం పడొద్దని కోరుకోండి. ఎందుకంటే చాలా ఘోరంగా రెయిన్ పర్సంటేజ్ అయితే ఉంది కాబట్టి లేక లేక ప్లే ఆఫ్స్ వరకు బాటం నుంచి సిక్స్త్ వరకు రాగలిగారు. ఫిఫ్త్ సిక్స్త్ అప్స్ అండ్ డౌన్స్లో వెళ్ళడం జరుగుతుంది జరిగింది కాబట్టి అయినా ఇంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు కాబట్టి సో వర్షం పడకపో పడకుండా ఉండాలని అయితే కోరుకోండి. నేను కూడా కోరుకుంటాను. Okay friends, thank you. మరి చెప్పండి, ఈరోజు గనక ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఏంటంటే వర్షం పడితే ఎన్ని ఓవర్స్కి కుదించే అవకాశాలు ఉండవచ్చు, మీ గెస్సింగ్స్ కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.